ఓం నమో భగవతే వాసుదేవాయ. ఈ నాదం వినబడితే గాలి కూడా నిశ్శబ్దమవుతుంది. SoulOfDharmaVerse ఛానల్కి స్వాగతం. పరశురాముడు మొదట అనుమానించాడు. కాని కర్ణుడి మనోనిబద్ధత, ఆయన చూపిన వినయం చూసి తన అనుమానాలను పక్కకి పెట్టి చివరికి అంగీకరించాడు. రోజులు గడిచే కొద్దీ కర్ణుడి ప్రతిభ పరశురాముణ్ణి ఆశ్చర్యపరిచింది. అతను అసలు ఎవరో తెలియకపోయినా పరశురాముడు అతన్ని తన అత్యంత ప్రియమైన శిష్యుడిగా స్వీకరించాడు. అయితే ఒకరోజు మధ్యాహ్నం అధ్యయనం పూర్తయ్యాక అలసిపోయిన పరశురాముడు కర్ణుడి తొడమీద తలపెట్టి నిద్రపోయాడు. ఆ ప్రశాంత నిశ్శబ్దంలోనే పొదల్లో నుంచి ఒక విషతేలు నెమ్మదిగా బయటికి వచ్చింది. కర్ణుడి తొడను కుట్టింది. ఒక క్షణంలోనే భయంకరమైన నొప్పి అతని శరీరాన్ని దహించింది. కాని కర్ణుడు మాత్రం గురువు నిద్ర చెడకూడదు అన్న ఒక్క భావంతో ఒక్క అణువు కూడా కదల్లేదు. తేలు కాటుతో రక్తం మెల్లగా కారసాగింది. అది పరశురాముడి చెయ్యిని తాకింది. ఆ చిన్న స్పర్శతో గురువు కళ్ళు తెరిచాడు. రక్తాన్ని చూసి పరశురాముడు గట్టిగా అడిగాడు, ఇంతటి నొప్పిని బ్రాహ్మణుడు తట్టుకోలేడు. అసలు నీవు ఎవరు? ఇక్కడితో కథ పూర్తి కాలేదు. కర్ణుడి జీవితాన్ని శాశ్వతంగా మార్చిన సంఘటన ఇంకా ముందుంది. దానికోసం మా తదుపరి భాగాన్ని తప్పక చూడండి.